హాయ్ అండి, అందరికీ నమస్తే. Lalitha vlogs ninety ఫోర్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? షార్ట్ వీడియోస్కి వచ్చిన వ్యూస్ లాంగ్ వీడియోస్కి రావట్లేదండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేయండి. మీకు వీడియోస్ నచ్చితే షేర్ చేయండి. చూసారా, వీడియో ఆన్ చేయంగానే మా వాళ్ళందరూ చక్కగా హాయ్ చెప్తున్నారు. ఎక్కడైనా ఎక్కడైనా చక్కగా మా ఊరిలో ఏదైనా కార్యక్రమం జరుగుతుందంటే మహిళలైనా మగవారైనా కమిటీ కుర్రాళ్ళైనా ముందుంటారండి. అదే మా ఊరి గొప్ప విశేషం అనమాట. మా ఊరు వాళ్ళందరూ అంత మంచివాళ్ళు, ఎవరికైనా సపోర్ట్ చేస్తారనమాట. ఈ వీళ్ళు మార్కెట్లో, పూల మార్కెట్లో ఉన్నారా, ఇళ్ళ దగ్గర ఉన్నారా అనుకుంటున్నారా? లేదండి, పూల మార్కెట్లో ఉన్న పూలన్నీ తీసుకొచ్చి ఇక్కడ దండలు గుచ్చుతున్నారు. అంటే ఇక్కడ అయ్యప్ప పడిపూజ జరుగుతుందండి. మా ఊరి పీఠంలోని నాగళ్ళ కుమారస్వామి గారి ఆధ్వర్యంలో జరిగే పడిపూజ అనమాట. ఆ పడిపూజకి కావలసిన పువ్వులన్నీ సిద్ధం చేస్తున్నారు. ఇలాగే సిద్ధం చేసి ఇక్కడ మండపం కూడా కడుతున్నారండి. అరటి టొప్పలతో చక్కగా మండపం కడతారు, అది కూడా చూపిస్తాను. మీరు వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. హాయ్ చెప్తూ మా వాళ్ళందరూ మంచి బిజీగా ఉన్నారనమాట. అయినా హాయ్ చెప్పడం మాత్రం చక్కగా చెప్తారు, చెప్పండి అనగానే. చూసారు కదా, బంతి పూలన్నీ చక్కగా, అంటే స్వాములపై చల్లుతారు కదా, చల్లండి బంతి పువ్వులు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు అని. అలాగే బంతి పూల హారాలు కట్టేశారు. అలాగే విడి బంతి పూలు కూడా తీసి ఒక కవర్లో సిద్ధంగా చేసుకుంటున్నారనమాట. వీరు ఎప్పటి నుంచి, ఉదయం నుంచి చేస్తున్నారండి పూలు మాల కుట్టడం, చక్కగా ఇలాగ మొత్తం దండలు పేర్చడం. నేను కొంచెం హెల్త్ బాగాలేదు కదా, లేటు వెళ్ళాను అనమాట. లేటు వెళ్ళి వీడియోస్లో పడిపోయాను. అయినా నాకు ఎవరైనా కానీ చక్కగా సపోర్ట్ చేస్తారు. వీరు ఈ పడిపూజ నిర్వహించుకుంటాకి ఓ మంచి కారణం కూడా ఉందండి. ఇప్పుడు కాదు, ఒక ఇరవై ఏళ్ల క్రిందట ఈ కారణానికి బీజం పడిందనమాట. వారికి ముగ్గురు ఆడపిల్లల సంతానం అండి. మగబాబు కోసం చూశారు. అంటే వాళ్ళకి వంశానికి కావాలి కదండి, అందుకని. మా ఆడపిల్లలంటే కోపం అని కాదు, పగని కాదు, వంశోద్ధారకుడు ఉండాలి కదా, ఒక మగపిల్లడు పుడితే బాగుండు అని అప్పుడు మొక్కుకున్న మొక్కు ఇరవై ఏళ్ల తర్వాత తీర్చుకున్నారు. ఇక్కడేమో స్వాములకి వడే కార్యక్రమం, స్వాములకే కాదు సివిల్ స్వాములకి కూడా వడే కార్యక్రమం ఈ ఇంట్లో చక్కగా జరుపుకుంటున్నారు, ఇక్కడే నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. ఇదిగోనండి లక్ష్మణరావు గారు, వీరిదే ఈ పడి పూజ అనమాట. అరటి డొప్పలతో చక్కగా మండపాన్ని కట్టారు, చూశారు కదండి. మా ఊర్లో సూరయ్య బాబాయ్ అని ఉంటారు, ఆయన చక్కగా మండపాన్ని నిర్వహిస్తారనమాట. బాగా కడతారు మండపం. ఐదు గోపురాల్లో ఐదుగురు దేవతలు, దేవీ దేవతలకి ఆహ్వానం పలుకుతూ మండపం కడతారు. పడి పూజ వీడియోస్ కూడా పెడతానండి, చూసి ఆదరించండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ ఇంకా రీచ్ అవుతాయి.
నేను ఇంకా వీడియోస్ తీయడానికి మంచి ఉత్సాహంగా వీడియోస్ అప్లోడ్ చేయడానికి నాకు సపోర్ట్ ఉండాలి కదండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్స్ కూడా నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది, ఎంతో సపోర్ట్ ఇస్తుంది. ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నాను అంటే నాకు ఉత్సాహం ఉండాలి కదా, అందుకని ఇంత మరీ మరీ అడుగుతున్నాను, వేరేలాగా అనుకోవద్దు. చూసారు కదండి, అరటి డొప్పలన్నీ చక్కగా తీస్తున్నారు. తీసి మండపం కట్టేశారు. నేను ఎప్పుడో రావాల్సింది, లేట్ అనమాట. హెల్త్ వల్ల బాగోకపోవడం వల్ల లేటు. ఇదేనండి మండపం. అంత సిద్ధమైన తర్వాత పడి పూజ కార్యక్రమాన్ని కూడా చక్కగా వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఈ వీడియో చూసేవారు అందరూ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. వాయిస్ ఓవర్లో ఒకటికి నాలుగు సార్లు వస్తుంది. ఓకేనండి, అందరికీ ధన్యవాదాలు. ఓం స్వామి.